కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై కామ్రేడ్స్. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వ విధానాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ఈ మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం, వర్షం పడుతున్నా కూడా ఇంత పెద్ద ఎత్తున కామ్రేడ్స్ కానీ అక్కచెల్లెళ్ళు సోదరిమణులు అంతా కూడా రైతులందరూ కూడా ఇక్కడ హాజరయ్యి ఇక్కడే వాళ్ళ నిరసన విధానాన్ని ప్రభుత్వానికి తెలిసే విధంగా పోరాడుతుండడం నిజంగా చాలా సంతోషదాయకం. ఏదైతే గౌరవ కామ్రేడ్స్ చెప్తున్నారో, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక రంగాలలో రైతులకు, కార్మికులకు, కర్షకులకు ఇబ్బందులు జరుగుతున్నాయి. సంపద సృష్టించడం అంటే వాళ్ళకు మేలు చేసినప్పుడు వాళ్ళ ద్వారా వచ్చేటువంటి దాన్నే సంపద సృష్టి అంటారు. కానీ వాళ్ళ పొట్టగడుతూ సంపద సృష్టించాలన్నటువంటి ఆలోచన మానుకోవాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవిస్తూ, గతంలో కర్షకుల విషయంలో కానీ ఇంకొక విషయాలలో కానీ కొన్ని తప్పిదాలు మేము చేయటం వల్లనే ఈరోజు మేము ఇంట్లో కూర్చోపెట్టారు మమ్మల్ని. ఖచ్చితంగా ఆ విధానాలను ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తారో వాళ్ళకి ఇదే శిక్ష పడుతుంది. మేము పరివర్తన చెందినాం. అక్కచెల్లెళ్ళకు కానీ రైతులకు కానీ కర్షకులకు కానీ వాళ్ళ విషయాలలో ఆలోచన చేయనప్పుడు ఎవరికైనా అగత్య పడుతుంది. వాళ్ళకు మంచి జరిగే విధంగా, ఎందుకంటే ప్రభుత్వ విధానం ఉన్నప్పుడు వాటి విలువలు తెలియకపోవచ్చు, కానీ వాళ్ళతో నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి తీసుకుంటే అనేక రంగాలను ప్రభుత్వ పరం నడుపుతున్నటువంటి అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలన్నటువంటి ఆలోచన చేస్తున్నారు. మెడికల్ కాలేజీలు కానీ మిగిలిన పరిశ్రమలు అన్నింటినీ కూడా ఈ రకంగా ఆలోచన చేస్తున్నాయి ప్రభుత్వాలు. ఆలోచన మానుకోవాలి. రైతుల విషయంలో అండగా నిలబడాలి. కరువు కొన్ని చోట్ల, వరదలు కొన్ని చోట్ల అయిపోయి నిర్వీర్యం అయిపోతున్నారు రైతుల యొక్క పరిస్థితి. వాళ్ళని ఆదుకునే దానికి ప్రత్యేక కార్యాచరణ తయారు చేయాలి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ మున్సిపల్ లేబర్ కానీ అనేక రంగాలలో పనిచేస్తున్న కార్మికులకు కూడా సరైన రీతిలో ఆదరణ జరగట్లేదు, ఇంక్లూడింగ్ భవన కార్మికులతో సహా. వాళ్ళందరికీ కూడా మేలు జరిగేటువంటి కార్యక్రమాలు అమలు చేయాలి. నిర్లక్ష్యంగా వ్యవహరించద్దు. వాళ్ళు ఏముందిలే రోడ్డు పైన వచ్చి అరిచారు అటువంటిది ఆలోచన చేయకుండా దేనికోసం రోడ్డుపైకి వచ్చారు, ఇటువంటి వాతావరణం ఉన్నా కూడా పట్టుదలగా నిలబడి ఉన్నారు అని అంటే వాళ్ళ యొక్క కోరికలు ఎంత బలమైనటువంటి, ఎంత న్యాయపరమైనటువంటి ఆలోచన చేయమంటున్నా ప్రభుత్వాన్ని. ఆలోచన చేసుకొని గౌరవ కామ్రేడ్లు ఏదైతే ఈరోజు ఒక ప్రభుత్వ సంబంధించి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ రైతులు కానీ కష్టాలు ఉన్న వాళ్ళకి అండగా నిలబడాలని చెప్పి ఈరోజు వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళకు పోరాటానికి సంఘీభావంగా ఎల్లప్పుడూ ఉంటామని, రాబో రోజులలో వాళ్ళు ఏ కార్యక్రమం నిర్వహించినా ఖచ్చితంగా మనస్ఫూర్తిగా వాళ్ళతో ఉండి మేము కూడా రోడ్డుపైకి వచ్చి పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ, ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు, మహిళలకు అందరికీ కూడా మంచి జరిగేటువంటి విధానాలు అవలంబించజేసే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఆదాయం ఏమో తగ్గిపోతా ఉంది.
నిత్యావసర సరుకులేమో ఆకాశాన్ని అంటుతున్నాయి. ఏది కూడా కొనే పరిస్థితి లేదు. పేదలకు చెందాల్సినటువంటి ఏది కూడా సంక్షేమం అందజేయట్లేదు. ఈరోజు రోడ్డును ఎక్కుతున్నారు కాలేజీకి పోయేటువంటి విద్యార్థులు అందరికీ కూడా వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ చేయకపోవడం వల్ల అనేకమైన పెండింగ్లో ఉన్నాయి. ఇటువంటివన్నీ కూడా చేస్తే రోడ్డుకి ఎక్కాలని ఎవరు అనుకోరు. ముఖ్యంగా వీటన్నిటిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలని ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు అన్నమయ్య జిల్లా కమిటీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాగే తోడ్పాటును అందిస్తానని, అలాగే ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంచాలనుకుంటున్నారో 18,000 కోట్ల మేరకు అవి కూడా కట్ చేసి ప్రజలకు అన్యాయం జరగకుండా చూసే విధంగా మా కామ్రేడ్స్ ద్వారా వాళ్ళ పోరాటానికి సంఘీభావం తెలుపుతూ ఇవి కూడా ప్రభుత్వానికి విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి మనందరం జై కామ్రేడ్స్, జై కామ్రేడ్స్, జై కామ్రేడ్స్.